ఈరోజు ఎంతో శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి మొదలు వృషభ రాశి వారికి ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు, ఇక వీరిని ఆపేవారే లేరు. ఈరోజు ఎంతో శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి మొదలుకొని వృషభ రాశి వారి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరికి ఏ విధమైన ధనయోగం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం వీరు కోరుకునే జీవితం లభిస్తుంది. అనుకున్న ఫలితాలు అందుతాయి. కొన్ని కీలకమైన విషయాల్లో పెద్దలు మీకు చాలా మద్దతు అందిస్తారు. కుటుంబ సభ్యులతో అనురాగ భావం పెంపొందించుకోండి. శివస్తోత్రం చదవడం మీకు శుభప్రదం. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులన్నీ కూడా సత్ఫలితాలను అందిస్తాయి. ఆర్థికంగా మీకు సమయం అయితే బాగానే కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక్క వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులకు గురిచేస్తాయి. బంధువుల అండదండలు కూడా ఉంటాయి. రవి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలోనే చాలా ముఖ్యమైనటువంటి సమయం అని మనం భావించవచ్చు. వీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అది ఈ సమయంలో వీరికి దక్కుతుంది. మీరు కోరిన కోరికలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేని రాజభోగాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఈరోజు ఏకాదశి మొదలుగా వృషభ రాశి వారికి మీరు మునుపు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి ధనయోగం కలగబోతూ ఉంది. అంతేకాదు, ఈ రాశి వారికి పదకొండవ ఇంటి గుండా శని సంచారం మీ జీవితానికి చాలా ఉపశమనం అయితే కలిగిస్తుంది. తొందరలో ఇది జరిగే అవకాశం ఉంది. మీ యొక్క పరిస్థితులు క్రమంగా మారుతాయి. అదృష్టం కూడా మీకు పూర్తిగా మద్దతును అందిస్తుంది. మీరు మీ శ్రమతో లాభాలు ఆర్జించగలుగుతారు. వ్యాపారులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తమ యొక్క ఒప్పందాల నుండి లాభాలు పొందుతారు. జాతక అంచనా ప్రకారం మీరు ఉద్యోగాలను మార్చాలనే ఆలోచనలు ఉన్నట్లయితే ఈ సమయం ఫలవంతంగా కూడా ఉంటుంది. మీరు మీ పనికి గుర్తింపు పొందుతారు. ఈ కాలంలో వృషభ రాశి ఉన్నటువంటి వ్యక్తులు చిన్న వ్యాపార పర్యటనలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం నుండి కొంత ఉపశమనం పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే కర్మదాత శని మీతో చాలా సంతోషంగా ఉంటాడు మరియు మీ యొక్క ఉద్యోగం మరియు వ్యాపారంలో మంచి ఫలితాలు ఇస్తాడు. విద్యార్థులకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. మీరు భారతదేశం వెలుపల కొనుగోలు చేసిన ఆస్తుల నుండి కూడా ఆకస్మిక లాభాలు పొందుతారు. స్థానికులు ప్రతిరోజు కూడా తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవడం, తులసి మొక్కకు నీరు సమర్పించడం మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, దీంతో మీరు చాలా ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ వృషభ రాశి వారి లక్ష్యాలు ప్రయోజనాలపైన ఈ సమయం దృష్టి పెట్టినట్లయితే వీరికంతా కూడా మేలు జరుగుతుంది. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని ఈ సమయంలో సేకరిస్తారు. వ్యాపారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత ఏకాగ్రతతో ఉంటే మీరు అంత మంచి ఫలితాలు పొందుతారు. కొత్తగా ఉద్యోగం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ సంపదలో ఆకస్మిక పెరుగుదల కూడా ఉంటుంది. మీరు విదేశాల్లో వ్యాపారం చేయడానికి అనేకమైనటువంటి అవకాశాలను కూడా ఈ సమయంలో పొందబోతున్నారు. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఐదు ఒక అద్భుతమైనటువంటి సంవత్సరంగా కూడా నిరూపించబడుతుంది. మీరు మీ యొక్క మునుపటి రుణాలన్నింటినీ కూడా తిరిగి చెల్లించగలుగుతారు. కష్టపడితే విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు నిజంగా అయితే మాత్రమే అదృష్టం మీకు మద్దతును అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మీ జన్మ చాట్లో మీ వృషభ రాశి నుండి రాహు మరియు కేతువుల సంచారం మీకు శుభప్రదమైతే కాదు. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం ప్రకారం మీ జీవితంలో చాలా హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. మీ ప్రణాళికల ప్రకారం పనులు జరగవు. మార్పులు ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఆర్థిక పరిమితులతో పాటుగా ఒక వ్యాపార భాగస్వామి ద్వారా మోసం చేసే బలమైన అవకాశం కూడా ఉంటుంది. ఆస్తిని కొనుగోలు చేసినా లేదా విక్రయించినా భారీ ఆర్థిక నష్టాలు ఆశింపబడతాయి. ఆర్థిక సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితికి సంబంధించి మీరు మానసిక ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. రాహు ప్రభావం కారణంగా పనికి సంబంధించిన బాధ్యతలు కలుగుతాయి. మీరు దాని ప్రభావం మీ యొక్క నిర్ణ నిర్ణయాత్మక సామర్థ్యం పైన కూడా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మీరు తొందరపడేటువంటి ఆర్థిక నిర్ణయాలు కూడా తీసుకోకూడదని సలహా ఇవ్వబడి ఉన్నది. లేకపోతే అది గొప్ప నష్టాన్ని మరియు మానసిక ఒత్తిడిని కూడా కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూశారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు.
వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరుగక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారిని దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా వీరికి మొండి పట్టుదలగా మారవచ్చు. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను వీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తుల చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేసేస్తూ ఉంటారు. అయితే పొగడ్తలకు వీరు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందుతారు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఇప్పుడు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కూడా కలిగిన వారిగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అయితే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.